తరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల గాదె ప్రవీణ్ రెడ్డి ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు జెడ్పీహెచ్ఎస్ అధ్యక్షతన బిల్లా సుధీర్ రెడ్డి సౌజన్యంతో పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు కబడ్డీ టీ షర్ట్స్ బహుకరించారు. వారి దయా హృదయానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా బిల్లా సుధీర్ రెడ్డి మాట్లాడుతూ బిల్లా శివాని చారిటబుల్ ట్రస్ట్ రాయపర్తి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, పిల్లలంటే తనకు చాలా ఇష్టమని, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న కనుక నేటి బాలలు రేపటి పౌరులని తెలుపుతూ మంచి పౌరులుగా ఎదగాలని చెప్పారు. ఇంకా పాఠశాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఈ అవకాశం ఇచ్చిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృష్ణమూర్తి మరియు ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు ప్రవీణ్ రెడ్డి, కొమ్ము శ్రీనివాస్ పీడి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు ఆకుల సురేందర్రావు, నయీం భిక్షపతి, మచ్చ రమేష్, బొమ్మెర కళ్యాణ్, అప్రోజు తదితరులు పాల్గొన్నారు. బిల్లా సుధీర్ రెడ్డి పదిహేను వేల రూపాయల విలువగల కబడ్డీ టీషర్ట్స్ బాలబాలికలకు అందజేశారు.
ఏర్పోతుల శ్రీనిధి, వాంపల్లి స్నేహాంజలి,
గిరిజోడు చేయలే దీన్ని మంచిగా తీయ,
మల్యాల లక్ష్మీప్రియ,
మంచిగా తీసుకోరా ఫోటో. ఫోటోగ్రాఫర్లకి ఇస్తారా మరి? మనం
సింధు, సంపంగి సింధు, అస్మా,
ఎక్క సెల్ ఎత్తిద్దాం రా జర్రన డిచ్చి బాబు.
ఇర్ఫాన్.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.